హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో కరకరలాడే పల్లి పకోడాను చేసి చూపించబోతున్నా. ఈవినింగ్ టైంలో మనకి స్నాక్స్కైనా చాలా బాగుంటుంది. ఈ టైంలో పిల్లలకి స్నాక్స్ బాక్స్కైనా చాలా బాగుంటుంది. మంచి హెల్దీ ఫుడ్. ఇలా చేసి చూడండి. మీరు రెగ్యులర్గా చేసుకునే కంటే కూడా కరకరలాడుతూ చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి అయితే నేను చేసిన విధానంలో ట్రై చేయండి. మీకు కూడా నేను చేసినంత పర్ఫెక్ట్గా కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చేస్తాయి. తక్కువ నూనె పీల్చుకొని మనకి పల్లి అంతా కూడా మంచి మసాలా అంటుకొని బాగా రావాలంటే మాత్రం ఈ విధానంలో తప్పకుండా ట్రై చేయాల్సిందే. ముందుగా పల్లీలు అయితే శుభ్రంగా కడగాలి. దానికోసం కాస్త వెడల్పుగా ఉన్న ఒక బౌల్లోకి నీళ్ళని తీసుకొని అందులోకి మనకి ఎన్ని ఈ వేరుశనగ విత్తనాలు కావాలో అన్ని తీసేసుకొని శుభ్రంగా కడగాలి. ఇక్కడ నేనైతే ఇవంతా కూడా హాఫ్ కేజీ ఉన్నాయండి. వీటినైతే శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా విత్తనాలు కడగడం వల్ల మనకి బయట నుంచి తీసుకొచ్చుకుంటాం కాబట్టి వాటిపైన మట్టి లాంటిది ఉంటుంది కాబట్టి కడగడం చాలా మంచిది. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను, తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని వేసుకోండి. నేనైతే రెండు స్పూన్లు వేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ని వేసుకోండి. మీ దగ్గర లేకుంటే నిమ్మరసాన్ని అయినా సరే హాఫ్ చెక్క పిండుకోండి. అప్పుడు తినేటప్పుడు ఆ ఫ్లేవర్ మనకి చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఇందులోకి శనగపిండిని వేసుకోవాలి. మనకి శనగపిండి ఇంత అంత అని పట్టదండి, మనం కలుపుకునే దానిని బట్టి ఉంటుంది. ఇక్కడ నేనైతే పావు కప్పు శనగపిండిని వేస్తున్నాను. మనం తీసుకున్న వేరుశనగ విత్తనాలకి పావు కప్పు అన్నమాట. అలాగే త్రీ స్పూన్స్ దాకా బియ్యపిండిని వేసాను. ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగును వేసుకోవాలి. ఇందులోకి పుదీనా తరుగును వేసుకున్నా సరే ఆ స్మెల్, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మీరు వేయండి. ఇక్కడ నేనైతే వేయడం లేదు. ఇలా వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముందైతే మనం నీళ్ళని వేసుకోకూడదు. ఆల్రెడీ మనం ఈ వేరుశనగ విత్తనాలని, అదేనండి పల్లీలను బాగా శుభ్రంగా కడిగాం కాబట్టి తడిగానే ఉంటాయి. ఇందులోకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇవంతా వేసాం కాబట్టి చూసుకొని మనం వేసుకోవాలి. ఇలా కలిపి ఒకసారి నీళ్ళను కూడా కొద్దిగా చల్లుకోవాలి. నీళ్ళను కూడా ఎప్పుడూ కూడా ఎక్కువ వేయకోకుండా ఇలా చిలకరించుకోవడం వల్ల మనకి ఎంత అవసరమవుతాయో బాగా తెలిసిపోతుంది. ఇలా నీళ్ళని చిలకరించుకుంటూ విత్తనాలకి ఈ పిండి మొత్తం బాగా అంటేలాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడ వేరుశనగ విత్తనాలు ఎక్కడా కూడా విత్తనాలు విత్తనాలు కనిపించకూడదు. అలా కనిపించాయంటే మనం మామూలుగా వేరుశనగ విత్తనాలు వేయించుకుంటూ ఉంటాం కదా మసాలా విత్తనాలని, అలా ఉంటాయి అంతే తప్ప పకోడా లాగా రావన్నమాట. అందుకని పకోడా లాగా రావాలి అంటే శనగపిండి అనేది, అదేనండి బియ్యపిండి కానీ శనగపిండి కానీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇక్కడ నాకైతే పిండి తక్కువ అనిపించింది, అందుకనే మరికొద్దిగా శనగపిండిని వేస్తున్నాను.
ఇక్కడ మొత్తంగా హాఫ్ కేజీ వేరుశనగ విత్తనాలకి నాకు దాదాపుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి పట్టిందండి. దానిని బట్టి మీరు వేసుకోండి. రెండు వందల గ్రాముల శనగపిండికి మనం దాదాపు మూడు స్పూన్లు బియ్యపిండిని వేసుకున్నాం. ఈ బియ్యపిండి వేసుకోవడం వల్ల కరకరలాడుతూ వస్తాయి, ఆయిల్ కూడా చాలా తక్కువ పీల్చుకుంటాయి. ఖచ్చితంగా బియ్యపిండిని వేసుకొని తిని చూడండి. ఇలా వేసుకున్నాం కదా, చూడండి పిండి ముద్ద అనేది మనకి ఇంత గట్టిగా ఉండాలి. మరి జారుగా ఉందనుకోండి మనకి బజ్జీ పిండిలాగా వచ్చేస్తుంది. అందుకని జారుగా లేకోకుండా మనకి విత్తనాలకి ఈ మసాలా అంతా అంటేలాగా మాత్రమే మనం వాటర్ని చల్లుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ నేను వీడియోలో చూపించిన విధంగా ముద్దగా వచ్చేలాగా తడుపుకోవాలి. రెగ్యులర్గా మనం ఆనియన్ పకోడా, ఏదైనా పాలకూర పకోడా ఇలా చేసుకుంటుంటాం కదా, అదే విధంగా పిండి ఉండేలాగా చూసుకోండి. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మాత్రం ఉంటే మనకి సరిపోతుంది. ఇందులోకి కావాలంటే మీరు కరివేపాకును చిన్నగా తరిగి వేసుకోవచ్చు, అలాగే అల్లం ముక్కల్ని వేసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు వెంటనే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. మనం విత్తనాల్ని కలుపుకునే ముందే ఆయిల్ని లో ఫ్లేమ్లో స్టవ్ మీద పెట్టేసామంటే మనం ఇదంతా ప్రిపేర్ చేసుకునే లోపు ఆయిల్ మనకి బాగా వేడెక్కుతుంది. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇప్పుడు ఆయిల్కి సరిపడా వీడియోలో చూపించిన విధంగా ఇలా చిన్న చిన్నగా ఉండలు ఉండేలాగా చూసుకుంటూ వేసుకోవాలి పకోడానంతా. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. లేదనుకోండి ఆయిల్ చాలా వేడిగా ఉందంటే మనం ఇలా వేసేటప్పుడు మన చేతికి ఆవిరి అనేది ఎక్కువ వచ్చేస్తుంది, వేసుకోవడం చాలా కష్టం అయిపోతుంది. ఇలా ఆయిల్కి సరిపడా వేసేసుకొని కదపుకోకుండా అలాగే ఒక ఐదు నిమిషాల పాటు ఉండనివ్వాలి. నురగ తగ్గిన తర్వాత మరో సైడ్కి స్మూత్గా టర్న్ చేయాలి. స్మూత్గా టర్న్ చేసేసుకుంటే మనకి విత్తనాలన్నీ కూడా చెదిరిపోతాయి, విత్తనం విత్తనం సపరేట్ అయిపోతుంది అనమాట. అందుకని స్మూత్గా మరో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. ఇలా స్మూత్గా టర్న్ చేసేసి మరొక మూడు నిమిషాల పాటు అలాగే ఉండనివ్వాలి. ఇలా మధ్యలో రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. చూడండి ఈ విధంగా ఆయిల్ బాగా వేడి మీదే ఉండాలి. ఒకసారి వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా హై ఫ్లేమ్లోనే ఇవి ఫ్రై అవ్వాలి. మీకు రంగు మారలేదు అని చెప్పేసి అలాగే ఉండనిచ్చేసేసారనుకోండి, ఇవి మనకి చాలా చాలా ఫ్రై అయిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఆయిల్లో చిటపట్లాడుతూ ఉన్నాయనుకోండి, ఒకటి లేదా రెండు విత్తనాలు చిటపట్లాడినా సరే మనకి అన్నీ ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఎప్పుడైతే విత్తనాలు చిటపట్లాడుతున్నాయో అప్పుడు ఆయిల్లో నుంచి వీటిని సపరేట్ చేసేసుకోవాలి.
మీరు తిని చూసినా కూడా వెంటనే మెత్తగా అనిపిస్తాయి. మనం ఆయిల్లో నుంచి తీసిన వెంటనే ఈ పకోడా అనేది మరీ అంత గట్టిగా ఏమి అనిపించదండి. కాస్త విత్తనం మెత్తగానే అనిపిస్తుంది. కానీ కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఈ పకోడా గట్టి పడడం అంటే అంత గట్టిగా ఉంటుంది. తినేటప్పుడు కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న పకోడా మనకి దాదాపు ట్వంటీ డేస్ దాకా నిల్వ ఉంటుంది. ఏమాత్రం ఆయిల్ స్మెల్ రాకోకుండా ఉండాలంటే మీరు చేసిన వెంటనే బాక్స్‌లో కాకోకుండా ఒక రెండు, మూడు గంటల పాటు ఏదైనా ఒక ప్లేట్‌లోకి పోసేసి గాలికి ఆరబెట్టి తర్వాత స్టోర్ చేసుకున్నామంటే మనకి ఇవి ట్వంటీ డేస్ దాకా నిల్వ ఉంటాయి. పిల్లల స్నాక్స్ బాక్స్‌కు చాలా మంచి హెల్తీ రెసిపీ. పిల్లలకే కాదు మనకి కూడా ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్స్ తినాలనిపిస్తుంది కదా! ఇలా చేసి తిని చూడండి. చాలా రుచిగా ఉంటాయి. కరకరలాడుతూ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా కూడా వారికి స్నాక్స్‌గా ఇవ్వచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే నేను చేసిన విధానం నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేసి మా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.